దుర్గమ్మ నమస్తే దుర్గమ్మ, శుభ సాయంత్రము. చాలా దినాలకు కనిపించినావు దుర్గమ్మ, నమస్తే నమస్తే. ఏమైపోయిందో బిడ్డ కనపడలేదే అనుకున్నా. ఒక్క లైక్. ఏం నీకు వచ్చిన మెసేజే వచ్చిందమ్మా. ఎలా ఉన్నారమ్మా? బాగున్నాను దుర్గమ్మ, బాగున్నాను బాగున్నాను. ఏమైంది బాగాలేదన్నావు నువ్వు? ఏమైందో ఇంకా అటు రాసేది రాలేదు వచ్చిన ఆయనకి. ఏమైంది? అందరూ లైక్ చేయండి. నీకు వచ్చిండే మెసేజ్ దీనికి వచ్చిందమ్మా దుర్గమ్మ. రంజితమ్మ అదొకటే చెప్తుంది, రంజితం కనపడింది నిన్న. ఎప్పుడు కనపడేది కాదు, రంజితం కనపడింది. అందరూ సపోర్ట్ చేయండి. ఏమో ఒకటంటే రెండు ఏం చెప్పాలో ఏం అర్థం కాలేదు దుర్గమ్మ.
అవును, లైవ్లో కనిపించట్లేదు. నిన్న కనపడింది రంజితమ్మ, నిన్న కనపడింది. యా, ఎవరో చెప్పినట్టున్నారు కనపడింది. కనపడేది కాదు రంజితమ్మ. నేను కూడా కొన్నేలేమా ఫోటోలు పెట్టి అట్లా కొన్నే, మరీ ఎక్కువేం లేదు. శ్రీ మతి రాధమ్మ లైవ్ స్ట్రీమింగ్ చేస్తున్నారు. హో సంతోష్, స్వాగతం లైవ్కి. శుభ సాయంత్రము. నమస్తే సంతోష్. టీ అయినా తిన్నావా? ఏం తిన్నావు సంతోష్? అందరికీ శుభ సాయంత్రము. సంతోష్ మాత్రమే ఉన్నాడమ్మా. నమస్తే నమస్తే. బెంగళూరు ఫుల్ వాన పడుతుంది రాధమ్మ. <laughs> ముందత్నన్న సంతోష్, శుభ సాయంత్రము. ఇక్కడ వానే లేదు మునిరత్నన్న. నమస్తే నమస్తే, స్వాగతం లైవ్కి. శుభ సాయంత్రము. కొత్త వాళ్ళ ఛానల్ సబ్ చేసుకోండి. శుభ సాయంత్రం దుర్గా గారు. టీ సంతోష్కి. అమ్మాయి టీ ఇస్తుంది, తాగే Santosh. Super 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 super. నా లైవ్ సూపర్ కదా దుర్గమ్మ. లైవ్లో అందరికీ మా ఇంటి నుంచి వేడి వేడిగా టీ. వేడి వేడిగా తాగితే సంతోష్ నోరు కాలిపోద్ది. ఏమేమో చెప్తారు దుర్గమ్మ. నేను అనేది అదే, ఏదన్నా మెసేజ్ రావచ్చు కదా, వస్తుంది కదా అని. Durga Durga sister, good evening. నమస్తే చెప్పి టీ ఇచ్చి మళ్ళీ దుర్గమ్మకి టీ శుభ సాయంత్రం చెప్పేది.
నమస్తే, స్వాగతం లైవ్కి. కొత్త వాళ్ళు ఛానల్ సబ్ చేసుకోండి. తెలుగులో వేయండి కామెంట్, ఎవరు కామెంట్ వేసినా తెలుగులో వేయండి. అది కాదమ్మా. మరి దుర్గమ్మ, లైవ్లో అందరికీ శుభ సాయంత్రము. లైవ్కి స్వాగతము. నమస్తే, లైవ్కి స్వాగతము. ఎలా ఉన్నారు? శుభ సాయంత్రము. అవునులే అవునులే, మెసేజ్ వేరే. అవును. అవును, టాప్ మెసేజ్ అని ఇక్కడ వస్తుంది. మళ్ళీ అది కిరీటం వస్తుంది. మళ్ళీ ఆ మెసేజ్ వచ్చింది. ఇంకా వేరే ఏముందో ఏమో తెలియదు దుర్గమ్మ. రంజితమ్మ వస్తే చెప్తుంది. రంజితమ్మ కనబడే కనబడకుండా లైవ్ పెట్టకూడదని మాత్రమే చెప్పింది. న్యూ అప్డేట్ ఏమిటో తెలుసును తెలుసుకోవాలి. అవునవునవును. శ్రీమతి రాధమ్మ గారు లైవ్ ట్యూనింగ్ చేస్తున్నారు. అందరూ వచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రండి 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 బాబు రండి. అవునవును, అది ఎవరికి తెలుస్తుంది దుర్గమ్మ? ఎవరి ఫోన్కి వాళ్ళకే వస్తుందా, ఎవరికన్నా ఒకరికి వస్తుందా, ఏడొస్తుందో తెలీదు. Come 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 welcome friends. <laughs> నా డైలాగ్ కమ్ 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 నా డైలాగ్. సంతోష్, టీ తాగుతావా? తిన్నావా? ఏమి తిన్నావు? తెలుస్తుందిలే. అదే దుర్గమ్మ అంటున్నా. మా మనం ఎవరి ఫోన్ వాళ్ళకే తెలుస్తుందో. అందరూ వచ్చి మన రాధమ్మ గారిని ఎత్తైన శిరసము మీదికి ఎక్కిద్దాం రండి. అబ్బో వా వా వా.
ఓకే అమ్మా, మీ మనమళ్ళు వచ్చారు. చూడు చూడు దుర్గమ్మ. పుయ్యో నేను పుయ్యని పెట్టేసి బాయ్ బాయ్ నాన్న, బాయ్ తల్లి. తెలిస్తే చెప్పు దుర్గమ్మ, చెప్తావులే నేను వచ్చినప్పుడు. రాధమ్మ కొత్త చీర బాగుంది. తీసేసిన బీరోలో నుంచి బయటికి. మూడో లైక్. దుర్గమ్మ వెళ్ళిపోయింది. మరి రాజాకి చూపించిన ఏం కాదులేమ్మా అన్నాడు. ఏమో మళ్ళీ కొత్తదే చేసిందంట రాజా, అది ఎక్కడ ఉందో ఏమో తెలీదు, కొత్తగా ఏమో వచ్చేసిందంట. ఒకటే పుకారు అయిపోయింది. అవును రాధమ్మ, నాకు ఒక సందేహం. చెప్పు రాజా. ఎట్లా జ్వరం తగ్గిందా? పోయింటి హాస్పిటల్కి? ఏమో కొత్తగా వచ్చిందంట రాజా, ఏమో మనకు తెలీదు, అది ఎక్కడొచ్చింటది ఏమో. నేను అనేది ఏమంటే మే మెసేజ్ వస్తుంది కదా అని నా బాధ. ఏమవుతుందో ఏం రామమ్మ. ఆడవాళ్ళు కొత్త కొత్తగా చీరలు కొన్ని బీరువాలో దాచుకుంటారు, ఎందుకు రాదా అలా యూజ్ చేయరు? ఏమో తెలియదు రాజా, నేను మాత్రం బదిలిచేయంటాను.
బాబు నమస్తే. నమస్తే బ్రదర్ రాజ్ కుమార్. ఇప్పుడే లేచి కాఫీ తాగుతున్నాను బ్రదర్. నమస్తే నా బాబు. నీకు మాత్రమే కాఫీ బాబు, మాకు లేదా? కొంచెం తేనె ఏమన్నా వేసి ఈ గొంతులో గరగర అంతా పోని. ఏమో రాజా, ఇంకా మంచి క్వశ్చన్ వేసేసి మంచి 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 మంచిది చూసేది దమ్ పెట్టేసేది. ఇంకెవరు తీసిస్తారు అంటే అందరూ ఎందుకు దమ్ పెట్టుకుంటారో తెలీదు. నేనైతే చూశారు కదా ఈరోజు ఎలా ఉంది ఎడారి సిస్టర్. అవును నమస్తే టీవీఎస్ బ్రదర్, భోజనం తిన్నారా? అవునవును బాబు, నన్ను రాజాని తోడుకోపో, ఎన్ని చెట్లు కావాలో పెంచేస్తాం మేము. మంచి మంచి పూల చెట్లు కూడా పెంచుతాము. అందరూ ఎందుకు దాన్ని పెట్టుకుంటారో తెలియదు. తిని పడుకున్నాను, ఇప్పుడే లేచాను రాజ్ కుమార్, కాఫీ తాగుతున్నాను. నేనైతే ఇంక ఎవరు తీసిస్తారులే మనకి అని దాన్ని పెట్టేస్తాను రజా. ఎవరు తీసేయరు కదా, నాకు ఎవరు తీసిస్తారు? ఒక్కటి తీసుకోవాలంటేనే కష్టము. ఫుల్ ఫుల్ ఎడారి ఇసుక, ఎక్కడో రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు ఒక ఇల్లు. ఇక్కడ ఒక చెట్టు కొనాలంటే ఎంత అవుతుందో తెలుసా సిస్టర్? చెప్పు బాబు. ఏం కొనద్దు, మమ్మల్ని తోడుకోపో. సంచిలో చెరుకు ఏదో నింపుకొచ్చి అని అంత నింపుకొచ్చి నాటేస్తాం మేము. నీకే కూరకు చెట్టు కూడా ఏడ్చారు, కూరకు చెట్టు తెచ్చి కూడా నాటేస్తాము, కూరకు కూడా. రాజాని నన్నే తోడుకోపో అమ్మా. అవును రాజకుమారు, రెండు కి ఎకరాల్లో ఒక ఇల్లు ఉంటుంది. నాకు పర్మిషన్ లేదు, లేకపోతే మొత్తం తీసి వీడియో నాకు యాభై పెట్టుదును, పెట్టేవాడిని వీడియోలు. శుభ సాయంత్రం అమ్మ. అమ్మ శుభ సాయంత్రం తల్లి, ఎలా ఉన్నావు? బాగున్నావా అమ్మ? ఆఫ్రికాలో రాజకుమారు ఇంకా భ భయంకరంగా ఉంటాయి అక్కడక్కడ జంతువులు. ఏ రోగం రోగం ఉండాలో.
బాగున్నారా అమ్మ? బాగున్నానమ్మ, నువ్వు బాగున్నావా? అమ్మ ఎలా ఉంది? అమ్మని అడుగుదాం. హాస్పిటల్లో ఉన్నా. అవునా అమ్మ, ఎప్పుడు పోయింది అమ్మో? ఏమో కొత్త రూల్ వచ్చిందంట యూట్యూబ్లో, అవునా అమ్మో? తెలుసా నీకేమన్నా? అపర్ణ గారు నమస్తే, శుభ సాయంత్రం. తీసుకోండి టీ కాఫీ. ఎప్పుడు పోయిందమ్మా? డబ్బులు చూపించలేదు బాబు నువ్వు నాకు. రాజ్ కుమార్, అపర్ణ అంటే అమెరికా ఛానల్ ఉంది కదా, పాటలు పాడుతారు, ఆమె పేరు కూడా అపర్ణ. ఆమె కథ అవునా కాదా బ్రదర్? కాదు. హాయ్ బాబు. అమ్మాయి మన ఊర్లో ఉంటుంది, ఇక్కడే ఉంటుంది బాబు. నమస్తే సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని భగవంతుని కోరుకుంటున్నాను. అపర్ణ సిస్టర్, నీ లైవ్కి ఎవ్వరు వస్తే ఇష్టం మీకు రాదమ్మా? ఇదేం క్వశ్చన్ దేవుడా? అపర్ణ గారు ముగ్గురు వీడియోలు చేస్తారు టీవీఎస్ బ్రదర్. ఊరంతా నా లైవ్లో ఉండాలి, భూ వేసే వాళ్ళు ఉండాలా, భూ తిట్టుకొని ఇట్లా కూర్చొని ఉండిపోతాను అనమాట. ఇంకేం బ్రదర్, భూ వేసే వాళ్ళు ఉండాలా, కొంచెం ఒక కుండల దగ్గర భూ తినేసి ఊరంతా. మీరు నేను పాడిన పాటలు వినలేదా? అయ్యో అమ్మో సూపర్ గొంతు, మంచి పాటలు పాడుతుంది. మిరపకాయలు, బోండాలు, బజ్జీలు ఏం కావాలో దొరుకుతుంది. వద్ద వంద రూపాయలకి వంద కేజీలు. అబ్బో అయ్యో నేను వినలేదా అపర్ణ గారు? బాగా పాడుతుంది రాజా, అమ్మాయి బాగా పాడుతుంది. ఇది బాగుంది పిక. శ్రీనివాస్ తిన్నావా? టీ కాఫీ అయినా శ్రీనివాస్?
గారు అలా ఎలా వినలేదు అమ్మా? విన్నారుగా? అవునవును, విన్నాను. తప్పకుండా చూపిస్తాను సిస్టర్. ఈసారి శుక్రవారం చూపిస్తాను. శుక్రవారం ఫ్రీగా ఉంటాను సిస్టర్. అవునా అపర్ణ గారు, మీకు పీక బాగుందా? పీక బాగుంది. రాధమ్మ లాలాజలము ఉమ్మకూడదు. రామ రామ, వాన పడుతుందా శ్రీనివాస్? తమలపాకు వేసుకున్నాను. నాకు పీక అంటే గొంతు నా అమ్మ. అవునమ్మా, అవును. అదే జై బోలో రాధమ్మ గారికి జై జై. సంతోష్, నువ్వు దానికోసం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావా? రాజ్ కుమార్ని లైవ్లోకి వచ్చా. అవును గొంతు ఏ అపర్ణ గారు. అవును గొంతే. ఇది ఇదమ్మో, ఇది బాగుంది అంటున్నా. నువ్వు పాటలు పాడినప్పుడు విన్నాను కదా నేను. బాగుంది, ఇది బాగుంది. టీవీఎస్ బ్రదర్, మీరు జాయింట్ లైవ్కి వస్తారా బాబు? అమ్మ ఈరోజు ఏం చేశారు అంట? పప్పు చేసిన అమ్మ, పప్పు చేసి ఆడ పెట్టిన. పొద్దున్న టమాటా చట్నీ ఉండే, బువ్వ చేసుకుంటున్నాను. తిన్ తింటిమి, మీ బాబాయ్ తినలేదు, మధ్యాహ్నం తినేసిపోయా నేను పండుకున్నాక. నేను తినేసి కొంచెం పండుకొని లేచి మళ్ళీ పప్పు చేసిన. ఇప్పుడు పప్పు చేసి ఆడ పెట్టున్నాను, ఇంకా సంగటి చేసుకోవాలా. ఆకాశవాణి బెంగళూరు చదువుతున్నారు రాధమ్మ గారు. ఎప్పుడు వచ్చినా ఒక విశేషాలు శుద్ధి అదరగొట్టి వెళ్ళిపోయింది. అదరగొట్టి నోటి ద్వారా కాఫీ తాగారా? అవునమ్మా, నిజం రాదమ్మా నేను చెప్పింది. అస్తమానం లాలాజలము ఉమ్మకూడదు రాదమ్మా. అలాగే సంతోష్, తప్పకుండా రావాలా బ్రదర్, ప్రతి శుక్రవారం రావాలి. ఒక్కరోజు సిటీలో, ఒకరోజు దగ్గర, ఒకరోజు పన్నెండు జాయింట్లో బెడుస్తు వెళ్తున్నాను, ఉంటాను కదా. ఒకరోజు క ఖజూరా తోటలో వస్తాను తప్పకుండా. రాధమ్మ లైవ్లోకి అది మీరే కలపండి. ఇప్పుడు కాదు, ఇంకెప్పుడైనా. వావ్, టైం చెప్పు. ఇప్పుడు వస్తారా? ఇప్పుడు వస్తావా బాబు? ఇంకంతే బాబు బ్రో, అంతే చెప్తారు కానీ రారు లైవ్కి. గుడ్ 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 అమ్మా.
అమ్మ ముందరే మొన్న ముడి విప్పింది. రెండు శుక్రవారాలు, ఈ శుక్రవారం రెండు శుక్రవారాలు అయిపోయా. అవును. తెలుగులో వేస్తే మాకే అర్థం కాదు, మీకే అర్థం అవుతుంది. అందుకే కన్నడంలో వేస్తాను. అయ్యో వద్దు, ఇది చాలు, బాగుంది తెలుగు. తప్పకుండా వస్తాను బ్రదర్. అంతే కదా బాబు బ్రో, మళ్ళీ రావాలి కదా బాబు. మా పదహైదు దినాలు నీకు అడుగుతా ఉంటే. బ్యాంకాక్ వెళ్ళాక వస్తాను అన్నారు అంటారు. అవునవును. నువ్వు ముడి విప్పి ఉండకూడదు, ఉండాల్సింది రాధమ్మ. ఇంకేం చేసేది, బతిమలాడుతున్నాడు బా బాబు, అందుకని రాధమ్మ. అయ్యి కన్నడలో నా పేరు భలే ఉంది, రాధమ్మ. అంతే వచ్చు, ఇంకేం రాలే. అపర్ణ సిస్టర్కి యూట్యూబ్ ఛానల్ ఉందా? ఉంది ఉంది. అమ్మాయి లైవ్ పెట్టట్లే ఇప్పుడు. ఉంది బాబు. శ్రీనివాసు ఈసారి బ్యాంకాక్ కాదు సిస్టర్, రోగా వెళ్తాను, లేకపోతే నేషన్ బ్యాంకాక్ కాదా? అయ్యో ఈరోజు అమ్మ ముడి పిందాక అసలు ఎంతగా. అవును బాబు బ్రో తెలుసా రాజ్ కుమార్ గారు? అవును అవును అడుక్కున్నాడు ఉంది బాబు అన్నయ్య. కన్నడలో నీ పేరు రాజమ్మ అంట. అచ్చిచి రాధమ్మ కా రాజమ్మ కాదు రాధమ్మ. అవునా? రాజమ్మ కాదు శ్రీనివాస్, రాధమ్మ. కరెక్ట్గా చెప్పారు సిస్టర్ అపర్ణ గారు, నా ఆత్మ బంధువులు. అవునవును ముడి ఇప్పేశానుగా. ఓకే బాబు అన్నయ్య, ముడి విప్పేశానుగా, అందుకే సంతోషము బాబుకి. లైవ్ వస్తా అన్నప్పుడు వేసిన ముడి రాలేదు, అయినా ఇప్పిన. రాజ్కుమారు రాధమ్మ మీరు ఆత్మ బంధువులు అంటే రక్త సంబంధం లేని ఆత్మ బంధువులు చాలా గొప్పది సిస్టర్ రాధమ్మ. జాయింట్ లైవ్ పెడదామా? రజా ఇప్పుడేమొచ్చింది కాడాలా? రాధమ్మ ఒకటే తెలుసు. రాజ్కుమారు రెండు సంవత్సరాల నుంచి నాకు తెలుసు. అవును బాబు అన్నయ్య.
అమ్మో ఎప్పుడు పోయింది హాస్పిటల్కి? ఎవరు పైకి రారులే రాజా, ఎవరు వస్తారు? నువ్వు నేను ఇద్దరమే ఉన్నా. ఆరు మళ్ళీ బ్యాంకాక్ వీసా రద్దు చేశారు సిస్టర్. తొమ్మిది దేశాలకి వెళ్ళే పర్మిషన్ నాకుంది. ఓ జై బోలో రాధమ్మ గారికి అంటున్నారు కన్నడలో. అవునా? జై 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 బోలో రాధమ్మ శ్రీనివాస్కి జై జైలు. బాయ్ బాబు అన్నయ్య, వెళ్తున్నావా అమ్ము? జై బోలో రాధమ్మకి జై జై రాధమ్మ. ఏం బాబు నువ్వు కూడా జై బోల్తా అండవు, వెళ్తావా? ఏం వెళ్తావులే, ఇప్పుడే లేచానన్నావు, ఎక్కడ పోతావు? ఉన్న వాళ్ళు శాంతి లేదు, పోయేనాడు ఏమీ లేదు. అతను ఎదుర్కొంటా జీవనం. రాధమ్మ లైవ్ కట్ చేయి, మనం జాయింట్ లైవ్ పెడదాం. అలాగే కొంచెంసేపు అలాగే ఉండండి, కొంచెంసేపు జాయిన్ అవ్వదురు. బాయ్ బాయ్ సిస్టర్, సాయంత్రము రండి సిస్టర్. అపర్ణ సిస్టర్ పొద్దున వచ్చా మా హాస్పిటల్కి, ఎనిమిది అవుతుంది అమ్మ, అయిపోయింది. బాయ్ అమ్మా. అలాగే అమ్మ, అలాగే అమ్మ, బాయ్. శ్రీనివాసు బాబు అలాగే ఉండండి, కొంచెంసేపు జాయిన్ అవుదురు.